ఓం నమో వెంకటేశాయ నమః. నా పేరు నాగరాజు. నేను అనంతపురం ఉమ్మడి సత్యసాయి జిల్లా ప్రకృతి వ్యవసాయం 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటగా మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో రైతు దినోత్సవం 23/12/2025 నాడు ఆంధ్ర తెలంగాణ మహాప్రముఖులందరూ, అంటే రసాయనాలు లేకోకుండా గోమాతతో వ్యవసాయం చేసే ప్రముఖులు, గోశాలల వాళ్ళు, ప్రకృతి వ్యవసాయ శిక్షణ ఇచ్చేవాళ్ళు, అవగాహన కల్పించేవాళ్ళు, ప్రముఖులు అందరినీ ఆహ్వానించి వాళ్ళ తరపున ఒక రైతును పిలిపించి ఆ రైతుకు వాళ్ళ సమిష్టిగా వాళ్ళ సభ్యుల తరపున సన్మానించి అక్కడ కలియుగ ప్రకృతి రైతు దర్శనం, గోమాత పవిత్ర ప్రాణం, భారతీయుల ఆరోగ్యం అనే కలియుగ దైవం సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని మనకి నవయుగ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో doctor Venkata Krishna Reddy Navayuga cooperative society chairman గారి ఆధ్వర్యంలో నిర్వహణలో అక్కడ word సంస్థ Gangadharam గారు, అవని సంస్థ మురళీ గారు, ప్రకృతి సాయమే వ్యవసాయం అనే శిక్షణా కార్యక్రమం ఇచ్చే డాక్టరేట్ నాగరాజు గారను నేను ఈ కార్యక్రమాన్ని మన రైతులు, మన ప్రకృతి, మన గోమాత రక్షణ కోసం ఆ కలియుగ దైవం సన్నిధిలో ఆయన ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఆ ఒక రైతు ప్రతి జిల్లా నుంచి, తెలంగాణ ఆంధ్ర కలిపి ప్రతి జిల్లా నుంచి ఒక ఉత్తమ రైతును, ఇంతకుముందు అవార్డులు తీసుకోకోకుండా చాలా వ్యవసాయం గోమాతతో చేస్తున్న వ్యవసాయం చేస్తున్న ఆ రైతును అక్కడ లోకల్గా ఆ జిల్లాలో ఉన్న ప్రముఖులందరూ సమిష్టిగా వచ్చి వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాం. ఆ రైతును అక్కడ వాళ్ళు సన్మానించి ఆ కలియుగ దైవం సన్నిధిలో ఆ కార్యక్రమం రైతు దినోత్సవం అంటే అక్కడ ఎవరు ఏమి శిక్షణలు సంథింగ్ ఏమి ఉండవు. ఆ రోజు ఒక పండగలాగా చేయాలని కలియుగ దైవం ఆశీస్సులతో మనం తీసుకుంటున్నాం సంకల్పం. తప్పకుండా ప్రతి జిల్లాలో మాకు తెలిసి తెలియక ఇంకా ఎవరైనా ఉంటే కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే అటువంటి వ్యక్తులందరూ మన దర్శనం, ఆ రైతు దర్శనం తప్పకుండా ఇప్పుడు కలిగితేనే మనం ఆవుతో ఒక నిదర్శనమైన వ్యవసాయాన్ని, ఆవుకు అనారోగ్యం వచ్చినా, పంటకి అనారోగ్యం వచ్చినా, మనిషికి అనారోగ్యం వచ్చినా ప్రకృతిలో ప్రకృతి సేద్యమే గొప్ప వైద్యం, నైవేద్యం అనే నినాదాలు కూడా ఇక్కడ మనం చెప్తున్నాం. ఇప్పటికే లంప్ స్కిన్ వ్యాధి ఆవులకే ఆ రోగాలు కూడా నివారణ చేస్తున్నాం. మనిషికి కూడా సూక్ష్మంగా ఒక తమలపాకు, ఒక తులసాకు, ఇలాగా వేపాకుతోనే సర్వరోగ నివారణ అది కూడా చేస్తున్నాం మన గ్రూప్ సభ్యులు. ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని ఆంధ్ర తెలంగాణ ప్రభుత్వం తరపున, ప్రజల తరపున అందరూ దిగ్విజయంగా వచ్చి ఆ రైతును ఆశీర్వదించి గోమాతను రక్షించి కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాం. మీరు సంప్రదించాల్సిన నెంబర్లు word సంస్థ Gangadharam గారి నెంబరు 9849059573. అవని గ్రూప్ సంస్థ మురళీధర గారు 6301681842. నాగరాజు గారు 9182671819. Kudumula Venkatramireddy గారు ఖమ్మం జిల్లా 9440666678. వీరిని సంప్రదించి మీ పేర్లు నమోదు చేయాల్సిందిగా కోరుచున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.